హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా డ్యూడ్ సినిమా చిత్ర బృందానికి ఊహించని షాక్ ఇచ్చారు. తన అనుమతి లేకుండా Karutha Machan పాటను ఉపయోగించినందుకు ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన ఈ చిత్రంపై ఆయన కేసు నమోదు చేశారు. ఈ వివాదం సినీ వర్గాల్లో సంచలనంగా మారింది. ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా తాజాగా డ్యూడ్ సినిమా చిత్ర బృందానికి ఊహించని షాక్ ఇచ్చారు. ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన డ్యూడ్ సినిమా దీపావళి పండుగను పురస్కరించుకుని తెలుగు, తమిళ భాషలలో ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో కరుతమచ్చన్ అంటూ సాగిపోయే పాట తనదేనని తాజాగా ఇళయరాజా ఈ విషయంపై కేసు నమోదు చేశారు. ఇలా తన అనుమతి లేకుండా ఈ పాటను ఉపయోగించిన నేపథ్యంలో సోనీ మ్యూజిక్ అలాగే డ్యూడ్ చిత్ర బృందంపై ఈయన అధికారికంగా కేసును వేసినట్టు తెలుస్తోంది. ఇలా ఒక సినిమాకి సంబంధించిన పాటలు లేదా ఇతర విషయాలను వేరే సినిమాలో ఉపయోగిస్తే తప్పనిసరిగా అనుమతి తీసుకోవలసి ఉంటుంది. అయితే ఇళయరాజా పాటను డ్యూడ్ చిత్ర బృందం తన అనుమతి లేకుండా ఉపయోగించారంటూ ఈయన కేసు వేయడంతో ఇది కాస్త సంచలనంగా మారింది. మరి ఈ విషయంపై డ్యూడ్ చిత్ర బృందం ఏ విధంగా స్పందిస్తారనేది తెలియాల్సి ఉంది. ఇక డ్యూడ్ చిత్రం అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకోవడమే కాకుండా తెలుగు, తమిళ భాషలలో భారీగా కలెక్షన్లను కూడా రాబడుతోంది. కీర్తిస్వరన్ దర్శకత్వంలో ప్రదీప్ రంగనాథన్, Mamitha Baiju, నేహా శెట్టి తదితరులు ప్రధాన పాత్రలలో నటించిన ఈ చిత్రాన్ని Mythri Movie Makers వారు నిర్మించారు. ప్రేమకథ సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఈ చిత్రం భారీ ఆదరణ రాబట్టింది. ఈ సినిమా విడుదలైన ఐదు రోజుల వ్యవధిలోనే ప్రపంచవ్యాప్తంగా రూ. తొంభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇదే జోరు కొనసాగిస్తే ఈజీగా వంద కోట్ల క్లబ్లో చేరుతుందని చెప్పాలి. యూత్ఫుల్ లవ్ ఎంటర్టైనర్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే గగన్ లవ్లో ఫెయిల్ అవుతాడు. కుందన పశుసంవర్ధక శాఖ మంత్రి ఆదికేశవులు కుమార్తె కుందన గగన్కి మరదలు అవుతుంది. ఇలా తన మరదలు తనని ప్రేమిస్తున్న విషయానికి తెలియడంతో గగన్ తన ప్రేమను రిజెక్ట్ చేస్తాడు. ఇలా తన ప్రేమను రిజెక్ట్ చేసిన తర్వాత కొన్ని పరిణామాల నేపథ్యంలో గగన్ కుందనపై ప్రేమను పెంచుకుంటారు. ఇలా కుందనపై ఉన్న తన అభిప్రాయాన్ని నేరుగా తన మామయ్య ఆదికేశవులకు చెప్పడంతో అందరూ సంతోషించి ఎంతో ఘనంగా ఇద్దరికీ పెళ్లి చేస్తారు. అయితే పెళ్లి తర్వాత కుందన గగన్ జీవితం ఎలా ఉంది? గగన్ ఎందుకు కుందన లవ్ రిజెక్ట్ చేశారు? పెళ్లి తర్వాత గగన్ ఎలాంటి త్యాగాలు చేశారు? చివరికి ఈ సినిమా ఏమలుపు తిరిగింది అనేది తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. డ్యూడ్ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించినప్పటికీ ఇళయరాజా కేసుతో చిత్ర బృందం చట్టపరమైన చిక్కులు ఎదుర్కొంటోంది. ఈ కాపీరైట్ వివాదంపై డ్యూడ్ చిత్ర బృందం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.